పిల్లలు, మీకు కథలంటే చాలా ఇష్టమా?
ఇష్టం సార్.
మరి ఒక కథ చెప్పుకుందామా?
చెప్పుకుందాం సార్.
మరి మనం చాలా కథలు చెప్పుకుంటాము కదా.
అవును సార్.
ఈరోజు మీకు ఏ కథ చెప్పుకుందాము?
ఈగ
కోడి గ్రద్ద కథ మాట్లాడుకుందాం, ఓకేనా?
Okay sir.
చూడండి, ఒకానొక ఊర్లో మనకు కోడి గ్రద్ద మంచి ఫ్రెండ్స్ అన్నమాట. అట్లా ఏవేవి ఇంతకు?
కోడి.
ఎన్ అండ్ ఈగల్ మంచి ఫ్రెండ్స్. అయితే అవి చాలా చాలా స్నేహంగా ఉండడమే కాకుండా కలిసి జీవించేవి. అయితే గ్రద్ద ఒకరోజు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరికి పోవాల్సి వస్తుంది. ఓకే, అయితే తన దగ్గర గద్ద దగ్గర ఏముంటుందంటే చిన్న సూది ఉంటుంది అన్నమాట. అట్లా నిడిల్ చిన్న సూది ఉంటుంది. దాన్ని తన స్నేహితుడైనటువంటి కోడికి ఇచ్చి వెళ్ళడం జరుగుతుంది. వెళ్తూ వెళ్తూ ఏం చెప్తుందంటే, నేను తిరిగి సాయంకాలం వస్తాను, నా సూది నాకు ఇవ్వాలి, దాంతో నాకు చాలా పని ఉంది అని చెప్తుంది. ఓకేనా? అయితే ఇది కోడి ఏం చేస్తుందంటే రెక్కలుల్లా అంటే ఈకలుల్లా పెట్టుకొని ఊరు మొత్తం తిరుగుతుందన్నమాట అట్లా. ఓకేనా? అయితే సాయంకాలం తర్వాత గద్ద తిరిగి కోడి దగ్గరికి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఏం చేస్తుందంటే కోడిని ఏమడుగుతుంది ఇంతకు?
నా సూది.
సూది అడుగుతుంది అన్నమాట అట్లా. అయితే అది ఊరు మొత్తం తిరగడం వల్ల ఎక్కడో పడిపోయింది కాబట్టి దానిని ఇవ్వలేకపోతుంది. అయితే దానివల్ల ఏమవుతుందంటే రెండింటికి వైరం ఏర్పడుతుంది. ఓకే, అప్పుడు గద్ద ఏం చేస్తుందంటే కోడిని, నీవు గాన ఒకవేళ సూదిగాన వేయలేకపోతే నీ కోడి పిల్లల్ని నేను తినడంతో పాటుగా ఎత్తుకొని వెళ్తాను అని చెప్తుంది. ఓకే, అయితే ఆ రోజు నుండి ఏమవుతున్నాయంటే ఈ కోడికి గద్దకు వైరం పెరగడం స్టార్ట్ అయింది. అదే సందర్భంలోనే కోడి పిల్లల్ని గద్ద ఎత్తుకోపోవడం కూడా స్టార్ట్ చేసింది. అయితే సూది కొరకు కోళ్ళు, కోడి యొక్క కుటుంబ సభ్యులు అన్నీ కూడా నేలలో ఏం చేస్తున్నాయంటే ఇప్పటికీ ఏం చేస్తున్నాయి? సూదిని వెతుకుతూనే ఉన్నాయి. మీరు కూడా మీ మీ పరిసరాలలో కోళ్లను గమనించండి. అవి కాళ్ళతో నా నేలను ఏం చేస్తున్నాయి? ఎంతకెప్పుడు దోగుతూ ఉన్నాయి.
దో.
ఓకే, సూది కొరకేనా లేకుంటే ఇంకా ఏమైనా అంశం కొరక? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కథలంటే ఇష్టం ఉంటే కూడా తెలియజేయండి.